ఒత్తిడి లేకుండా విద్యను అందించడం కేవలం ఆకాష్ ఇన్స్టిట్యూట్స్ కు మాత్రమే సాధ్యమవుతుందని తెలంగాణ డిప్యూటీ డైరెక్టర్ అమిత్ కుమార్ అన్నారు. karimnagarలోని చైతన్యపురి కాలనీలోని ఆకాష్ ఇన్స్టిట్యూట్స్ లో Aakash national talent hunt exam అంతే 2024 బ్రౌచర్ను విడుదల చేశారు. అనంతరం 15 వసంతాలు పూర్తి చేసుకున్న సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. గత 15 సంవత్సరాలుగా అంతే టాలెంట్ టెస్ట్ను నిర్వహిస్తున్నామని అమిత్ కుమార్ అన్నారు. 9, 10, 11, 12 తరగతుల విద్యార్థుల కోసం ఏర్పాటు చేశామని చెప్పారు. భారతదేశంలోని నలుమూలల నుంచి విద్యార్థులు హాజరవుతారని తెలిపారు. విలువలతో కూడిన విద్య కోసం ఆకాష్ నడుస్తుందని చెప్పారు. అక్టోబర్ 19 నుండి 27 వరకు ఆన్లైన్ ద్వారా పరీక్ష నిర్వహిస్తామన్నారు. 200 రూపాయల ఫీజుతో పరీక్ష రాయవచ్చన్నారు. ఆగస్టు 15 లోపు ఫీజు చెల్లిస్తే కేవలం 100 రూపాయలు మాత్రమేనని, కేవలం గంటసేపు మాత్రమే పరీక్షా సమయం ఉంటుందని తెలిపారు. అక్టోబర్ 27, 28లలో karimnagarలో ఆఫ్లైన్ ద్వారా పరీక్ష నిర్వహిస్తామని చెప్పారు. దేశవ్యాప్తంగా 325 బ్రాంచ్లున్నాయని, తెలంగాణ, ఆంధ్రాలో 12 సంవత్సరాలుగా సేవలను అందిస్తున్నామని regional sales and growth head Bharat అన్నారు. karimnagarలో 8 సంవత్సరాలుగా పనిచేస్తూ ఎందరో డాక్టర్లు, ఇంజనీర్లకు సరైన గైడెన్స్ ఇచ్చామని చెప్పారు. జాతీయ, రాష్ట్ర బ్రాంచ్ లెవెల్ ర్యాంకులు అందిస్తామని, నీట్, ఐఐటి ఎగ్జామ్స్ మాదిరిగా పరీక్ష రూపొందిస్తామని తెలిపారు. భవిష్యత్తుకు మంచి పునాదిలా ఆంతే పరీక్ష ఉంటుందన్నారు. విద్యార్థి టాలెంట్ను బట్టి ఫీజులో రాయితీ లభిస్తుందని తెలిపారు. ఈ సువర్ణ అవకాశాన్ని విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో అమిత్ కుమార్తో పాటు Aakash regional sales and growth head Bharat, Aakash institute అధ్యాపకులు, ఉద్యోగులు, సిబ్బంది పాల్గొన్నారు.
Today we all have gathered here to celebrate the launch of ANTE 2024. We are very happy to launch this ANTE 2024. From past 15 years, we have been conducting this ANTE exam. This ANTE exam, which is Aakash National Talent Hunt Examination, is for class 9th studying students, 10th studying students, 11th, 12th studying students and 12th passed students. We have introduced this ANTE exam 15 years back with simple agenda that any student in anywhere in India, any corner of India, if they want to get support from a good quality education system with free of cost, then ANTE is the right choice for those students. Through this ANTE exam, we ensure that all the students across the nation can have this quality education. That is the whole purpose of this ANTE. This ANTE exam is being conducted from 19th October to 27th October in online mode.
So ఈ ఎగ్జామ్ ఇందాక సార్ చెప్పినట్టు 19th October to 27th October వరకు ఉంటుంది. పిల్లోడు ఆన్లైన్, ఆఫ్లైన్ రెండిట్లో చూసుకోవడం. ఆఫ్లైన్ అంటే మా బ్రాంచ్కి వచ్చి ఇక్కడ రిజిస్ట్రేషన్ చేసుకొని ఇక్కడ ఎగ్జామ్ రాయొచ్చు. పిల్లోడు ఇంట్లో కూర్చొని అయినా రిజిస్ట్రేషన్ చేసి ఎగ్జామ్ రాయొచ్చు. 1 అవర్ ఎగ్జామ్ ఉంటుంది. Basic maths, physics, chemistry, biology simple questions మీద ఉంటుంది. ఆ ఎగ్జామ్ని బట్టి దాంట్లో వచ్చే మార్క్స్ని బట్టి అతని ఫీజులో ఎంత రెడ్యూషన్ వస్తుందో 100% రావచ్చు. పర్ఫార్మెన్స్ని బట్టి ఫీజు కూడా తగ్గుతుంది. సో ఇది ఒక సువర్ణ అవకాశం పిల్లలందరికీ కూడా. సో అందుకనే మేము ప్రత్యేకంగా ఇవాళ మీ అందరినీ కూడా పిలిచి మీ ద్వారా ఈ ఇన్ఫర్మేషన్ అనేది karimnagar జిల్లా మొత్తం కూడా వ్యాపించాలని కోరుకుంటూ.